డిసిప్లిన్ ఫస్ట్, ఆ తర్వాతే భక్తి మ్యాటర్స్ అని అంటోంది పోలీస్ శాఖ. డ్యూటీలో ఉండే పోలీసులు ఖచ్చితంగా యూనిఫామ్ నిబంధనలు పాటించాల్సిందేనని, అందులో మతపరమైన మినహాయింపులు ఎవరికీ ఉండవని స్పష్టం చేస్తోంది. కానీ ఇటు హిందూ సంఘాలు మాత్రం అయ్యప్ప దీక్ష తీసుకునే పోలీసులకు మినహాయింపు ఉండాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నాయి. అయితే గతంలో ఎప్పుడు లేని వివాదం ఇప్పుడే ఎందుకు వచ్చింది? మాలేస్తే పోలీస్ జాబ్ కుదరదా? డిపార్ట్మెంట్లో రూల్ ఏంటి? హిందూ సంఘాల వాదనేంటి?
పోలీసులు అయ్యప్ప దీక్ష చేపట్టవచ్చా? అయ్యప్ప మాల వేసుకుంటే విధులకు ఆటంకమా? గడ్డాలు పెంచుకుని షూస్ లేకుండా డ్యూటీ చేయవచ్చా? అసలు రూల్ బుక్ ఏం చెప్తోంది? ఇప్పుడు ఈ అంశాలపైనే తెలంగాణలో రచ్చ నడుస్తోంది. హైదరాబాద్లో డీజీపీ ఆఫీస్ దగ్గర బీజేవైఎం ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు అయ్యప్ప స్వాములు. ఆఫీస్ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో పోలీసులు అడ్డుకోవడంతో ఒక్కసారిగా తోపులాట చోటు చేసుకుంది. అయ్యప్ప మాల వేసుకుని పోలీస్ డ్యూటీకి రాకూడదంటూ ఇటీవల పోలీస్ శాఖ ఇచ్చిన మెమోనే ఈ రచ్చకు కారణం. హైదరాబాద్ కంచన్బాగ్ పిఎస్లో పనిచేస్తున్న ఓ ఎస్ఐ అయ్యప్ప మాల ధరించేందుకు ఉన్నతాధికారులకు పర్మిషన్ లెటర్ పెట్టుకున్నారు. అయితే పోలీస్ రూల్స్ ఖచ్చితంగా పాటించాల్సిందే అంటూ రిక్వెస్ట్ లెటర్ను రిజెక్ట్ చేసి మెమో రూపంలో రిప్లై ఇచ్చారు అధికారులు. పోలీసులు దీక్షలు మాలలు స్వీకరించొద్దని, గడ్డాలు జుట్టు పెంచుకోవద్దని అందులో స్పష్టం చేశారు. విధి నిర్వహణలో ఉన్నప్పుడు ఏ మతం ఆచరించొద్దని, యూనిఫామ్ ధరించాలని, షూస్ వేసుకోవాలని మెమోలో స్పష్టం చేశారు. ఈ విషయంపైనే భగ్గుమంటున్నాయి హిందూ సంఘాలు. చాలా ఏళ్లుగా కొందరు పోలీసులు అయ్యప్ప, శివ, హనుమాన్ దీక్షలు స్వీకరిస్తున్నారు. దీక్ష సమయంలో నియమాలు పాటిస్తున్నారు. అయితే ఇప్పుడు మెమో జారీ కావడంపై వివాదం రగులుకుంది. పోలీసులైనంత మాత్రాన భక్తితో మాల ధరించకూడదా అన్నది వారి వాదన.
హిందువుల మీద దాడి చేస్తూ ఉన్నారు, హిందూ వ్యతిరేక ధోరణి పెరిగిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇదే పోలీస్ ఆఫీసర్లు పోయి శనివాళ్ళు వేసుకొని ఇఫ్తార్ మీదకి వెళ్తారు. కానీ మా హిందూ పోలీసులు అయ్యప్ప మాల వేసుకున్నామంటే మేము ఇస్తా ఉన్నారు ఈ పోలీస్ శాఖ వాళ్ళు. ఈ పోలీస్ శాఖ డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ఎక్కడ గుమ్ముకాస్తా ఉన్నారు? అసదుద్దీన్ కలిసే ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఈ హైదరాబాద్లో ఈ హిందూ వ్యతిరేక ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నారు.
భారతీయ పోలీస్ సర్వీస్ యూనిఫామ్ రూల్స్ పంతొమ్మిది వందల యాభై నాలుగు ప్రకారం పోలీసులు మతపరమైన చిహ్నాలు లేదా దుస్తులు ధరించకూడదు. ఈ రూల్ అన్ని రాష్ట్రాల్లోనూ అమల్లో ఉంది. Rachakonda Hyderabad police commissionerate circular ప్రకారం విధి నిర్వహణలో యూనిఫామ్ మస్ట్. ఒకవేళ ఎవరికైనా వ్యక్తిగత విశ్వాసం ప్రకారం దీక్షలు తీసుకోవాలి అన్నా, మాల వేసుకోవాలన్నా సెలవు పెట్టుకోవచ్చని ఉన్నతాధికారులు చెప్తున్నారు. నిబంధనల ప్రకారమే పోలీసులు ఈ మెమో జారీ చేశారని చెప్తున్నారు రిటైర్డ్ డీసీపీ రెడ్డన్న.
మత దీక్షలు చేసుకోవడంలో తప్పు లేదు, ఏ మతం వారైనా దీక్ష చేసుకోవచ్చు, కానీ అనుగుణంగా ఉండదు. ఇప్పుడు మీరు బందోబస్తు చేయాలి, లా అండ్ ఆర్డర్ బందోబస్తులోనే ఉంటావు. నేను అయ్యప్ప దీక్షలో పోయి చేసుకోవడానికి వీలవుతుందా? పది మంది మాబ్ వస్తారు, ఐదు మంది మాబ్ వస్తారు, వేల మంది మాబ్ వస్తారు. అప్పుడు నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే నీకు గుర్తింపు ఉంటుంది. నువ్వు అయ్యప్ప మాలేసుకొని పోయి చేసుకుంటానంటే ఎట్లా? అందువల్లే ఈ విధంగా చేశారు. అది చూడాలా మరి. మాన్యువల్ని చేంజ్ చేసుకుంటే వేసుకొని వేసుకునే పర్మిషన్ ఇవ్వండి అని చెప్తే వేయచ్చు. ఆ డ్రెస్ మాన్యువల్ ప్రకారం నేను మాట్లాడాను.
నిబంధనలు సరే, మరి ఆధ్యాత్మికవేత్తలు ఏం చెప్తున్నారు? అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు నల్ల రంగు బట్టలు ఖచ్చితంగా ధరించాల్సిందేనా? దీనిపైన శబరిమల మాలికాపురం ఆలయ మేల్శాంతి మురళి నంబూద్రితో మాట్లాడింది TV nine. అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు నల్లటి దుస్తులు ధరించడం, కటింగ్ షేవింగ్ చేసుకోకపోవడం, చెప్పు లేకుండా ఉండడం అనేది ఒక క్రమశిక్షణ సూచించే అంశమని చెప్తున్నారు మురళి నంబూద్రి. పోలీసు ఉద్యోగం అనేది ఒక క్రమశిక్షణతో కూడుకున్న బాధ్యత కాబట్టి దానికి యూనిఫామ్ కోడ్ ఉండడం తప్పనిసరని, అయ్యప్ప దీక్షలో ఉన్న పోలీసుల అంశంలో వస్తున్న వివాదంలో రెండు వర్గాలు ఇబ్బంది లేకుండా ఒక నిర్ణయం తీసుకుంటే మంచిదని సూచించారు. శబరిమల ఆలయంలో బాధ్యతలు నిర్వర్తించే పోలీసులు కూడా ఖాకీ యూనిఫామ్లోనే ఉంటారని గుర్తు చేశారు.
స్వామి మడిలో ఉన్నప్పుడు ఆ భక్తిభావం ఉండాలి. వచ్చేవాళ్ళు పోయే వాళ్ళందరికీ ఆ స్వామి కాదా అని ఆ ఒక ఇది తెలిసిపోతే అందరికి ఆ రకంగా ఒక బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఒక భక్తిరసం స్వామి దీక్షలు, స్వామి డ్రెస్ కూడా అందరూ చేయలేం, మీ పోలీస్ డిపార్ట్మెంట్ చేయలేం, అది కరెక్టే. కానీ ఒక కండువా ధరించడం, కాళ్ళు మీద షూ చెప్పలు లేకుండా అయినంత వరకు ఉండడం అది బాగుంటుంది నేను భావిస్తున్నాము.
దీక్షలో ఉన్నా కూడా యూనిఫామ్ తప్పనిసరిగా ధరించాలని నియమాలు స్పష్టంగా చెప్తున్నాయి. కానీ అయ్యప్ప భక్తులకు దీక్షాకాలం వరకు మినహాయింపు ఇవ్వాలి అన్నది హిందూ సంఘాల వాదన. మరి ఈ వ్యవహారంపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.